ఇవాల్టి రెసిపీ ఈద్ స్పెషల్ అయినటువంటి షీర్ కుర్మా అండి. ఈ అరకప్పు కాజు బాదాంని ఇందులో వేసేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ పిస్తా తీసుకున్నానండి. పిస్తా కట్ చేసిన పిస్తా తీసుకున్నాను. కొంచెం ఒకసారి సేమియా నేతిలో ఉన్నది కొంచెం అలా వేయించుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. షీర్ కుర్మా అంటే అక్కడక్కడ సేమియా అలా తగులుతూ ఉంటుంది, కొంచెం పాలు చిక్కగా ఉంటాయి అన్నమాట. ఇందులో పంచదార కంటే మెయిన్ మనకి కండెన్స్ మిల్క్ అలాగే షుగర్ సిరప్ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. షీర్ కుర్మా రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాళ రెసిపీ ఈద్ స్పెషల్ అయినటువంటి షీర్ కుర్మా అండి. షీర్ కుర్మాకి కావాల్సిన పదార్థాలు సేమియాలు, అలాగే కుంకుమ పువ్వు, బాదం, జీడిపప్పు, పిస్తా, ఎండు ద్రాక్ష, అలాగే క్రాన్బెర్రీస్, కిస్మిస్, vanilla custard powder, sugar syrup, పాలు, కండెన్స్డ్ మిల్క్, ఇలాచీ పౌడర్. ముందుగా ఈ షీర్ కుర్మాకి ఇక్కడ నేను అరకప్పు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. వెనిలా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక చిన్న టీ గ్లాస్లోని అరసగం గ్లాసు పాలు వేసుకున్నాను. ఇలా పాలు వేసుకుని ఈ కస్టర్డ్ పౌడర్ అంతటినీ కూడా చక్కగా ఇలా ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. చూసారండి, ఇలా మనం పాలు వేసి కొంచెం అటు ఇటు కలిపితే మనకి కస్టర్డ్ పౌడర్ అంతా కూడా పాలల్లో కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. షీర్ కుర్మా చేయడానికి ఇక్కడ నేను పెద్ద వెడల్పాటి కళాయి పెట్టుకున్నాను. దాంట్లోకి గీ వేస్తున్నానండి. ఇక్కడ నేను హోమ్ మేడ్ గీ వాడుతున్నాను. 2 టేబుల్ స్పూన్ల హోమ్ మేడ్ గీ వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇక్కడ నేను కాజు బాదం కూడాని ఒక అరకప్పు తీసుకున్నాను. ఈ అరకప్పు కాజు బాదంని ఇందులో వేసేస్తున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ పిస్తా తీసుకున్నానండి. పిస్తా కట్ చేసిన పిస్తా తీసుకున్నాను. మెయిన్లీ ఏంటంటే ఈ షీర్ కుర్మాకి డ్రై ఫ్రూట్స్ అనేది చాలా ప్రాముఖ్యం అండి. డ్రై ఫ్రూట్స్ లేనిదే మనం షీర్ కుర్మాకి అంత రుచి రాదు. డ్రై ఫ్రూట్స్ అన్ని మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ కాజు, బాదం, పిస్తా కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు నేను కప్లోకి తీసేసుకుంటున్నాను. మనకి ఇందులో కావాలంటే కనుక ఖర్జూరం కూడా వేసుకుంటారండి. మనకి ఈద్ పండుగ రోజున ఖచ్చితంగా వాళ్ళు ఈ షీర్ కుర్మాలోని ఖర్జూరం అనేది వేస్తారు. ఖర్జూరం నచ్చని వాళ్ళు మాత్రం మనం దాన్ని స్కిప్ చేసుకుని చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక కప్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇదే నేతిలోకి మరలా ఇక్కడ నేను నల్ల ద్రాక్ష, క్రాన్బెర్రీస్, అలాగే మనం కిస్మిస్ ఈ మూడు కూడాని వేస్తున్నానండి. అరకప్పు తీసుకున్నాను ఈ మూడు కూడా. కాజు బాదంతో ఈ మూడు వేస్తే కనుక ఇది కొంచెం కిస్మిస్ కాబట్టి మనకి త్వరగా వేగిపోయి త్వరగా మనకి పొంగిపోతుంది. అలా పొంగిపోతే వెంటనే మనకి మాడిపోతుంది అనమాట. అందుకోసమని చెప్పేసి ఫస్ట్ మనకి నట్స్ వేయించేసుకున్నాక అప్పుడు వీటిని వేయించుకోవాలి. వేగిపోయినాయండి. ఇక్కడ కిస్మిస్ కూడా ఇప్పుడు ఇవి కూడా నేను కప్లోకి తీసేసుకుంటున్నాను. కిస్మిస్ పొంగు వచ్చిన తర్వాత ఒక్క సెకండ్ వేయిస్తే చాలండి, అంతకంటే ఎక్కువ వేయించద్దు. అంతకన్నా ఎక్కువ వేయిస్తే ఏంటంటే మనకి త్వరగా మాడిపోతాయి, మాడిపోతే టేస్ట్ మారిపోతుంది అనమాట. ఈ షీర్ కుర్మాకి స్పెషల్లీ ఇలా సన్నటి తీగలు లాంటి సేమియాలు దొరుకుతాయండి, మార్కెట్లో దొరుకుతాయి మీకు. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ షీర్ కుర్మా చేసుకునే వాళ్ళు ముస్లిమ్సే కాదు, మనం రెగ్యులర్గా అందరింట్లో కూడా చేసుకుంటూ ఉంటున్నాం కదా. సో ఏంటంటే మార్కెట్లో మనకి ఇలాంటి సేమియాలు అవైలబుల్గా దొరుకుతున్నాయి. సో ఇవి తెచ్చుకోండి, వీటితో అయితేనే మనకి ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ షీర్ కుర్మా అన్నది రెడీ అవుతుంది. ఇక్కడ నేను ఏంటంటే ఒక కప్పున్నర తీసుకున్నాను. ఇలా పొడుగ్గా వస్తాయి అన్నమాట తీగిల్లాగా. దీన్ని మనం ఇలా బ్రేక్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని నేతిలో వేసేసి ఒక్కసారి వేయించుకుందాం. ఈ సేమియాలు తీగల్లాగా చక్కగా ఇలాగా చుట్టి చుట్టి ఉంటాయి అన్నమాట. అలా డైరెక్ట్ తీగ తీగల్లా పెద్ద పెద్దగా వేసుకోకండి. అలా వేసుకుంటే ఏంటంటే మనకు తినేటప్పుడు అంతగా బాగుండదు. కొంచెం బ్రేక్ చేసుకుని వేయించుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ నేను చూసారా, మన రెగ్యులర్ సేమియా సైజ్నే నేను బ్రేక్ చేసి పెట్టాను. కొంచెం మనకి ఆల్రెడీ డ్రై రోస్ట్ అయ్యే ఉంటుంది, కాకపోతే కొంచెం ఒకసారి సేమియా నేతిలో ఉన్నది కొంచెం అలా వేయించుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా ఇవి లైట్ బ్రౌన్ కలర్లోకి వేగిపోయినాయి కదా. ఈ మాత్రం వేగితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేతి ఫ్లేవర్ అంతా కూడా ఆ సేమియాలకి చక్కగా పడుతుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఒక జగ్గు పాలు వేస్తాను. ఒక జగ్గు పాలు అంటే చిక్కటి అర లీటర్ పాలు పోస్తున్నానండి. అర లీటర్ పాలకి మనకి 1.5 కప్పు సేమియాలండి ఇవి. మనం నార్మల్ రెగ్యులర్ సేమియాలు అనుకోండి, ఒక కప్పు లేదంటే అరకప్పు సరిపోతుంది అర లీటర్ పాలకి. షీర్ కుర్మా అంటే అక్కడక్కడ సేమియా అలా తగులుతూ ఉంటుంది, కొంచెం పాలు చిక్కగా ఉంటా ఉంటాయి అన్నమాట. సో ఆ టెక్స్చర్ రావాలంటే కనుక మనం సేమియాలు అనేది తక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే సేమియా గట్టిగా అయిపోతుంది అనమాట. పాలల్లో చక్కగా ఈ సేమియాలంతా కూడా బాగా కుక్ అవ్వాలన్నమాట. మనకి ఇలా చాలా త్వరగా కుక్ అయిపోతాయి. ఇక్కడ చూసారా, పాలు కొంచెం నేను ఇంకొక హాఫ్ లీటర్ అనేది వేసానండి. ఇక్కడ మీరు క్వాంటిటీని ఇన్ కేస్ పెంచుకోవాలి అని అంటే కనుక హాఫ్ లీటర్ పాలు వేసినప్పుడు మీకు కొంచెం క్వాంటిటీ పెరగాలి అంటే కనుక అదే సేమియాలో ఆ సేమియా కొలత అలానే ఉంచి కావాలంటే ఇంకొక హాఫ్ లీటర్ పాలు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. కాకపోతే ఏంటంటే ఈ సేమియాలు అనేది చిక్కగా మనం రెగ్యులర్గా సేమియా పాయసం చేసుకుంటాం కదా, ఆ సేమియా పాయసంలో గట్టిగా అయిపోకూడదు. అక్కడక్కడ అలాగా మనకి కనిపిస్తూ ఉండాలి, పాలు శాతం ఎక్కువగా ఉండాలన్నమాట. ఇక్కడ మనకి చక్కగా సేమియాలు ఉడుకుతూ పాలు బాగా మరిగిపోయి పొంగిపోతూ ఉన్నాయి కదా, చూస్తున్నారండి. చాలా బాగా సేమియా చక్కగా బాయిల్ అయింది. ఇప్పుడు ఇదే టైంలో నేను 2 టేబుల్ స్పూన్ల కండెన్స్ మిల్క్ వేస్తున్నాను. మస్ట్ అండ్ షుడ్గా దీంట్లోని కండెన్స్ మిల్క్ వాడండి, చాలా బాగుంటుంది టేస్ట్.
ఒక చిన్న కప్పుతో షుగర్ సిరప్ వేస్తున్నాను. షుగర్ సిరప్ నేను మరుగుతున్నప్పుడే కొంచెం గీ అలాగే కుంకుమ పువ్వు వేసి మరిగించుకున్నానండి. ఫ్లేవర్ కోసం అలాగే మంచి కలర్ టెక్స్చర్ కోసం అని చెప్పేసి మరిగించుకున్నాను. ఇప్పుడు ఆ షుగర్ సిరప్ని ఒక కప్పు వేసేసాను. ఇందులో పంచదార కంటే మెయిన్ మనకి కండెన్స్ మిల్క్ అలాగే షుగర్ సిరప్ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి కలర్ అంతా కూడా మంచి టెక్స్చర్, మంచి కలర్ అనేది వస్తుంది కదా, అలాగే మంచి వాసన వస్తుంది. మనం బాగా మరిగించినటువంటి కుంకుమ పువ్వుతో మరిగించినటువంటి షుగర్ సిరప్ వేసాం కదా, చాలా మంచి వాసన అనేది వస్తుంది. ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాల పాటు చక్కగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇదే టైంలో ఫస్ట్ నేను పక్కన పెట్టాను కదా, అరకప్పు కస్టర్డ్ పౌడర్లో పాలు వేసి పక్కన పెట్టాను కదా, ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ని దీంట్లో వేసేసుకుందాం. కస్టర్డ్ మిల్క్ వేయంగానే మనం ఒకసారి కలిపేసుకోవాలి. లేదు అంటే కనుక మనకి ఉండలు ఉండలు కింద తిక్కుగా అయిపోతుంది. అలా కాకుండా వెంటనే ఒకసారి ఇలా రౌండ్గా కలిపేసుకోండి. కస్టర్డ్ మిల్క్ వేసిన తర్వాత కొంచెం మనకి థిక్ క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చింది చూసారా, ఇలాగా ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక చిన్న టీ స్పూన్ యాలకుల పొడి వేస్తున్నాను. అలాగే పక్కన వేయించి పెట్టుకున్నటువంటి పిస్తా, కాజు, బాదం అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. అంతే అండి, చాలా సులువుగా మన ఈద్ స్పెషల్ అయినటువంటి షీర్ కుర్మా రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి షీర్ కుర్మా కన్సిస్టెన్సీ కానివ్వండి, టేస్ట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ స్వీట్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu channel subscribe చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Thank you.